ఏలూరు జిల్లా పోలవరం మండలం జగన్నాథపేట గ్రామంలో మంగళవారం సాయంత్రం భారీ ఎత్తున దొంగతనం జరిగింది. గ్రామస్తుడు పద్మనాభుని శ్రీను భార్యతో కలిసి ఉదయం రాజమండ్రి వెళ్లి సాయంత్రం ఇంటికి వచ్చారు. ఇంటి తాళాలు పగిలిపోవడంతో లోపలికి వెళ్లి చూడగా బీరువా తలుపులు తెరిచి ఉన్నాయి. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలవరం సీఐ బాలసురేష్ బాబు, ఎస్ఐ పవన్ కుమార్ వచ్చి పరిశీలించారు. దొంగలు బీరువా నుంచి ఇరవై ఏడు కాసులు, డెబ్బై ఐదు గ్రాముల బంగారం, ఎనిమిది లక్షల అరవై వేల రూపాయల నగదు, నాలుగు కేజీల వెండి అపహరించినట్లు శ్రీను తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు.
అపాయింట్మెంట్ టైం అయిపోతుందని ఈ గెడలు ఆపే
కదండి నైన్ ఫోర్ ఫైవ్.
ఎవరు బండి తిరగకూడసాడా?
అప్పుడు మీరు ఏమైనా మనిషిని అబ్జర్వ్ చేశారా? ఆఫ్ చేయలేదా? నేను చూశాను, ఏదో అలా తిరుగుతున్నాడు అతను.
ఇక్కడ ఏమైనా దొరుకుతుందా రాడ్ పగలగొట్టిన రాడ్డు?
సరే సరే, రండి ఒకసారి ఇటు రండి.
కోర్టు.
లోపల ఏం జరుగుతుంది కనబడదమ్మా, ఎన్ని క్లోజ్ క్లోజ్ చేస్తారు కదా మొత్తం.
అవునండి, అవునవును. అంటే మేము మధ్యాహ్నం వచ్చాం అది.